Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి కరివేపాకు పొడి అండి. మామూలుగా అయితే మనం కర్రీస్లో కరివేపాకు వస్తే పక్కకు తీసేస్తాం కదా, ఇలా అయితే కరివేపాకు పొడి చేసేయండి, తినేస్తారు. టేస్ట్ కూడా బాగుందండి. టిఫిన్స్లోకైనా వేడివేడి అన్నంలోకైనా సూపర్ టేస్టీగా ఉంది. ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. దీనికోసం అయితే ఒక పెద్ద కప్పు వరకు అయితే కరివేపాకును తీసుకుంటున్నానండి. ఇలా రెండు గుప్పెళ్ళ వరకు అయితే తీసుకుంటున్నాను. మెజర్ చేసుకోవాలంటే ఇలా రెండు గుప్పెళ్ళ వరకు అయితే తీసుకోండి. ఈ కరివేపాకుని బాగా కడిగేసుకొని కాసేపు డ్రై అవ్వనివ్వండి. మనకి వాటర్ అనేది అసలు ఉండకూడదు. వాటర్ ఉంటే మనకి పొడి అనేది తొందరగా పాడైపోతుందండి. వాటర్ లేకుండా డ్రై చేసేసుకోండి కరివేపాకుని. ఇప్పుడు ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల వరకు అయితే ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్ల వరకు అయితే శనగపప్పును వేసుకోవాలి. ఇలా శనగపప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్ల వరకు అయితే మినపప్పును కూడా వేసుకోండి. ఇలా మినపప్పు కూడా వేసుకున్న తర్వాత రెండు స్పూన్ల వరకు అయితే ధనియాలను వేసుకోండి. మీరు ఏది తీసుకున్నా రెండు రెండు స్పూన్లు తీసుకోండి, మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ధనియాలను కూడా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పప్పు అనేది వేగేంత వరకు ఫ్రై చేసేసుకోండి. పప్పు మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా పప్పు అనేది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కకు తీసేసుకోండి. ఇలా పప్పు మంచి కలర్లోకి వచ్చిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పదిహేను వరకు ఎండుమిర్చిని వేసుకోండి. మనం తీసుకున్న కరివేపాకుకి ఈ ప ఈ ఎండుమిర్చి అనేది కరెక్ట్గా సరిపోతుంది కారం. ఇలా ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని కూడా పక్కకు పెట్టేసుకోండి. ఈ ఎండుమిర్చి అనేది కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలండి. ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, ఇలా కరివేపాకును కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసేసుకోండి. కరివేపాకు అనేది మరీ బ్లాక్ కలర్లోకి వచ్చేది, ఇలా గ్రీన్గా గానే ఉండాలి. ఇప్పుడు ఇందులోనే వన్ స్పూన్ వరకు అయితే ఆయిల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోండి. ఇలా మనం ఒకసారి చెక్ చేసేసుకోండి. కరివేపాకును తీసుకొని ఇలా తుంచగానే మనకి నగి నలిగిపోతే కరెక్ట్గా వేగినట్టు. అలాగే ఒక ఐదు వరకు వెల్లుల్లి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసేసుకోండి. ఇలా చింతపండు వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు అయితే వేయించుకోండి. మనకి వెల్లుల్లి చింతపండు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న కరివేపాకును కంప్లీట్గా కూల్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి, కరివేపాకు అనేది మనకి ఇలా తుంచగానే పొడి పొడిగా అయిపోతుంది. ఇలా వేయించుకుంటే మనకి పొడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మిక్సర్ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకోండి.
ఇలా ఎండుమిర్చి తర్వాత మనం ముందుగా వేయించుకున్నాం కదా, ఆ పప్పులు కూడా వేసేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా వేసుకోండి. ఇలా మొత్తం కరివేపాకు వేసేసుకోండి మిక్సర్ జార్లోకి. ఇలా చేసుకున్న కరివేపాకు పొడిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే సూపర్ టేస్టీగా ఉందండి. టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. అలాగే వన్ స్పూన్ వరకు అయితే జీలకర్రను వేసేసుకోవాలి. మీకు ఉప్పు అనేది సరిపోకుంటే మళ్ళీ చెక్ చేసి వేసుకోండి. మనం ఉప్పు కరెక్ట్గా వేయడం వల్ల పొడి అనేది పాడైపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు మనం ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుతూ ఇలా గ్రైండ్ చేసేసుకోండి. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం పలుకులుగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. మనకి కరివేపాకు పొడి అనేది రెడీ అయిపోయింది. మనం ఇలా చేసుకున్న కరివేపాకు పొడి ఒక నెల వరకు అయితే స్టోర్ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. మనం పప్పులు వేసాం కాబట్టి బయట పెట్టేయకండి, ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్ టేస్టీగా ఉందండి. కొంచెం నెయ్యి వేసి ఈ పొడి వేసుకొని తినేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా బాగా నచ్చుతుందండి. పిల్లలు ఎక్కువ శాతం కరివేపాకు తినడం ఇష్టపడరు కదండి. ఇలా ఒకసారి పొడి చేసి పెట్టండి, వాళ్ళకి కంపల్సరీ నచ్చుతుంది. పిల్లలే కాదండి, ఎవరికైనా నచ్చేస్తుంది, అంత టేస్టీగా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.